బ్రహ్మచర్యాశ్రమము అన్న కట్టు వదలదు. ఎందుకు వదలదో తెలుసా? అది ఊడుతుందంతే. కానీ నేను వదల్చలేదు. దాని మాటకు అర్థం ఏమిటో తెలుసా? భార్య యందు మాత్రమే ధార్మికమైన కామమున్నవాడు నిత్య బ్రహ్మచారి, మనసుతో కూడా కోరనివాడు. కాబట్టి ఇప్పుడు ఆ కట్టు అలాగే ఉంది. ఇప్పుడు వేరొక కట్టు చేత ధర్మమునందు మరింత ఉద్ధరణ పొందాడు, పితృరుణం తీర్చుకున్నాడు, ఆమెతో కలిసి యజ్ఞం చేశాడు, దేవతల రుణం తీర్చుకున్నాడు. నేను రామాయణం చదువుతాను వినవే అన్నాడు. తాను చదువుతున్నాడు, ఆవిడ వింటోంది. ఒకప్పుడు కళ్ళజోడు కనపడలేదు. నువ్వు చదవబోయి నేను వింటానన్నాడు. ఆవిడ చదివింది, విన్నాడు. ఇద్దరూ అందుకు ప్రవేశించారు. అందుకు ధర్మపత్ని. అందుకు ఆవిడ చెయ్యి పట్టుకుని ప్రస్థానం చేస్తాడు. ఇద్దరూ కలిసి నడుస్తారు. ఇప్పుడు ఈ కట్టు మీద ఇంకో కట్టేస్తారు. ఏమిటా కట్టు? చాలు, చెప్పులు ఇప్పేశారంటారు. చెప్పులు ఇప్పేయమని ఒక విషయం శాస్త్రంలో. ఎప్పుడూ చెప్పులు వేసుకోకూడదు. ఎప్పుడూ చెప్పులు వేసుకోకూడదు అంటే నా ఉద్దేశం మీరు వేసుకున్నారు కదండి అని అడగండి. చెప్పులు ఇప్పుట అన్న మాటకు అర్థం ఏంటంటే, మీకు తేలిగ్గా అర్థం అవడానికి ఒక ఉదాహరణ చెప్పేస్తా, పట్టుకుంటారు. నాకు ఒక కొడుకు కూతురు ఉన్నారనుకోండి, నా కూతురికి పెళ్లి చేసేసి నా కొడుక్కి పెళ్లి చేసేసాను అనుకోండి, నీ చెప్పులు ఇప్పేశాను అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నేను పీటల మీద లౌకిక కార్యాలకి కూర్చోను. ఇక లౌకిక కార్యాలకి కూర్చోవడం అన్నది ఉండదు. ఎందుకని? నా కొడుకు ఉపనయనం అయిపోయింది, బాలసారి అయిపోయింది, అక్షరాభ్యాసం అయిపోయింది, స్నాతకం అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. నా కూతుర్ని పెంచి పెద్ద చేసేసాను, దానికి కన్యాదానం చేసేసాను. నా కొడుక్కి కొడుకు పుట్టాడు, వాళ్ళు నా కొడుకు కోడలు కూర్చుని నామకరణం చేసుకుంటారు, వాళ్ళిద్దరూ బాలసారి చేస్తారు, వాళ్ళిద్దరూ పిల్లాన్ని చదివించుకుంటారు. ఇంకా నువ్వు వెర్రెక్కిపోకు, నీ చెప్పులు కొడుకేసుకున్నాడు, నువ్వు రామనామని చెప్పు. మనసులో మనవాడు వృద్ధిలోకి రావాలి, చక్కగా వాడు వృద్ధిలోకి రావాలి, కొడుకు కోడలు సంతోషంగా ఉండాలి, కూతురు అల్లుడు మనవలు సంతోషంగా ఉండాలి. దానికి నేను ఈశ్వర సేవలో ఉంటాను. ఇక నేను కూర్చుంటే పీటల మీద ఈశ్వర కార్యాలకి. మరి షష్ఠి పూర్తండి అనొచ్చు మీరు, నేను కూర్చోను. 60 ఏళ్ళు వస్తే గండం వస్తుంది. ఎందుకంటే పుట్టిన సంవత్సరం చూసేశాను కాబట్టి. 60వ ఏడు అంటే మనకి షష్ఠి పూర్తి అంటే 60 పూర్తి అయిపోయాయి, మళ్ళీ పుట్టిన సంవత్సరం మళ్ళీ వచ్చేసింది, గండకాలం వచ్చేస్తుంది. మా నాన్నగారు బతికుండి ఇంకా ఆయన పేరు మీద మా ఇంట్లో శుభలేఖ ఇవ్వాలండి, ఆయన శరీరంతో ఉంటే మాకు ఎన్నో విషయాలు నేర్పుతారండి అని మా అబ్బాయికి అమ్మాయికి అనిపిస్తే నాకు షష్ఠి పూర్తి చేస్తారు. కాబట్టి గృహస్థాశ్రమం అన్న కట్టు పిచ్చి కోసమా? కాదు, ఒకప్పుడు వానప్రస్థం కోసం. ఇవాళ ఉన్న రోజుల్లో ఎక్కడికి వెళ్ళిపోక్కర్లేదు, కానీ మానసిక వానప్రస్థంలో ఉండాలి. అంటే భగవంతుడితో ముడి, మిగిలిన వాటి పట్ల ఆయన అనుగ్రహము చేత ప్రసాదములు. కాబట్టి ఇప్పుడు అన్నీ ప్రసాదాలే. మా అబ్బాయి ఈశ్వర ప్రసాద్, అందుకే పూర్వం అన్ని పేర్లు కూడా ప్రసాదులు ఉండేవి. ఈశ్వర ప్రసాద్, సత్యనారాయణ ప్రసాద్, వెంకట ప్రసాద్. ఇప్పుడు ఏమీ లేవు, అదో అదృష్టం. కాబట్టి అన్నీ ప్రసాదం. కష్టం వచ్చింది ఈశ్వర ప్రసాదం, అమ్మయ్య ఏదో పోయింది పాపం గత జన్మల్లో చేసింది. నిన్ను సేవింపక నాపదల్పడమని నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని సంసార మోహంబు పైగొనని గ్రహగతుల్ కుందింపని మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. లోకుల్లంగని మెచ్చని ఎలుగని లోలోన నిందించని చీకాకున్బడని మహాత్ముడనని జేలొగ్గని మూకీభావమునం తిట్టని త్రోయని నీ కారుణ్యము కలిగి ఉండినను అంతే చాలునో శంకర. ఇప్పుడు వైరాగ్యంలోకి వెళ్ళాడు. ఆ వైరాగ్య సుఖము ఇప్పుడు అన్ని సుఖముల కన్నా కూడా పై సుఖము, దేనితో సంగం ఉండదు, ఏదైనా ఈశ్వరుడి యొక్క అనుగ్రహమే అని నిలబడతాడు. గాలి వైరాగ్యానికి ఉదాహరణ. అలా జాజి పందిరి మించి వస్తే అబ్బా ఎంత సువాసనం అంటారు, పొంగిపోతుందా? వెళ్ళిపోతుంది. కుక్క కళేబరం నుంచి వచ్చింది, చిచ్చి చిచ్చి అని ఉత్తరీయం అడ్డు పెట్టుకున్నాడు, కుంగిపోతుందా? వెళ్ళిపోతుంది. నువ్వు మెచ్చుకుంటే పొంగిపోదు, నువ్వు తిట్టుకుంటే కుంగిపోదు. గాలి తనంత తాను వెళ్ళిపోతుంది. కుక్క కళేబరం మించి వెళుతుంది, జాజి పందిరి మించి వెళుతుంది. వైరాగ్య సుఖం ఉన్నవాడు అలా ఉంటాడు. ఒకప్పుడు ఈ దేశంలో కొంతమంది సన్యాసుల్ని ఉత్తర భారతదేశంలోకి తీసుకెళ్లి కారాగారంలో పెట్టారు. పెడితే వాళ్ళు అన్నారు పరమేశ్వర అనుగ్రహం అన్నారు. ఆయన రాసి పెట్టాడు, ఇలా పెట్టారు మన. వాళ్ళందరూ కూర్చుని హనుమాన్ చాలీసా పారాయణలు అవి మొదలుపెట్టారు. తీసుకొచ్చి ఏదో ప్రసాదం పెట్టారు, ఈశ్వర అనుగ్రహం అని తిన్నారు. దాని వాళ్ళ మీద రిపోర్ట్ రాశారు, అయ్యా వీళ్ళని ఏం చేసినా లోపల పెట్టినా ఈశ్వరానుగ్రహం అన్నారు, పెడితే ఈశ్వర ప్రసాదం అన్నారు. హనుమాన్ చాలీసా చదువుకున్నారు, ఏం చేయమన్నా వదిలేయండి అన్నారు, ఈశ్వరానుగ్రహం వెళ్ళిపోయారు. ఇప్పుడు వాడు ఏం చేస్తారు మీరు? వాడిని ఏం చేయడానికి ఉండదు, ఎందుకంటే నిత్యతృప్తుడు, వైరాగ్య సుఖంతో ఉంటాడు. కాబట్టి అటువంటి వైరాగ్య సుఖం పొందినటువంటి స్థాయికి వెళ్ళిపోయినటువంటి స్థితి మనశ్శాంతికి కారణం. ఆ తర్వాత దేని గురించి చింతన లేనిక శరీర వ్యామోహం లేదు, ఇది పడిపోతుందన్న సత్యం తెలుసు. పడిపోకుండా ఉండిపోయిన వాళ్ళు ఉన్నారేంటి? అందరూ వెళ్ళిపోయిన వాళ్ళే. కాబట్టి ఇది వెళ్ళిపోతుంది. ఆత్మ నేను, ఇది వెళ్ళిపోతుంది. జ్ఞానము రూఢమై అనుభవంలోకి వచ్చింది, మోక్షము. దీనికి కారణము ధర్మము. ఈ ధర్మం చెప్పిన వాడెవరో వాడు గురువు. ఈ దేశంలో గొప్పతనం అంతా అటు తిరిగి ఇటు తిరిగి ఎటు వెళ్ళిపోతుందంటే, పురుషార్థములలో ధర్మం మీద నిలబడు, ధర్మం మీద ఊంచుకో, ధర్మాన్ని పట్టుకో, ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని పట్టుకుంటే ధర్మం కాపాడుతుంది అని 1కి 10 ఉపమానములతో ధర్మమునందు పూనిక కలిగి.